Hi friends, welcome to my channel Bhuvi Harsha YouTube create. Friends, ఈరోజు మనం శనీశ్వరుడు ఉన్న గుడి శనిసింగనాపూర్లో ఉందండి. దీని గురించి మనం తెలుసుకుందాం. శనిసింగనాపూర్ గురించి. శనిసింగనాపూర్ భారతదేశం మహారాష్ట్రలో ఉందండి. ఇది శనీశ్వరుడు గుడి. ఇది సింగనాపూర్, షిరిడి, ఔరంగాబాద్ మధ్యలో ఉంటుంది. ఇక్కడ దేవుడు స్వయంభూ అండి, అంటే భూమి నుంచి స్వయంగా ఉద్భవించాడండి. ఇది నల్లని రాతి విగ్రహంలాగా ఉద్భవించాడు. ఇట్లా ఉద్భవించిన దానికి ఒక కథ ప్రాచుర్యంలో ఉందండి. ఒక పల్లెలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. ఆయన వెళ్తూ ఉండగా అక్కడ ఒక రాయి కనపడి దాన్ని ఆ రాయిని వింతగా కనపడింది. ఆయన దాన్ని పదునైన చువ్వతో రాతిని ముట్టుకోగా దాని నుంచి రక్తం స్రవించడం ప్రారంభమైంది. దీంతో గొర్రెల కాపరి దిగ్భ్రాంతి చెంది వెంటనే ఊరి వాళ్ళంతా వచ్చి ఆ దృశ్యాన్ని చూశారండి. ఆ రోజు రాత్రి ఆ గొర్రెల కాపరి కలలో శనీశ్వరుడు ప్రత్యక్షమై ఆ రాయి తనే అని, స్వయంగా వెలిసిన అని చెప్పాడు. కలలో తనకు దేవాలయం కట్టిస్తా అని అడిగితే అప్పుడు శనీశ్వరుడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, కావున తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తను అలాగే బయట ఉండడమే ఇష్టమని చెప్పాడు. ప్రతిరోజు పూజ చేస్తూ శనివారం తప్పకుండా తైలాభిషేకం చేయమని గొర్రెల కాపరికి చెప్పాడు. అంతేకాక మొత్తం పల్లెకి బందిపోట్లు లేదా దొంగల భయం ఉందని చెప్ ఉండదు అసలని చెప్పాడు. అందుకే ఇప్పటిదాకా శనీశ్వరుడికి ఎటువంటి కప్పు లేకుండా బయటే దర్శనమిస్తాడు. ఈ రోజు వరకు ఏ ఇంటికి కానీ షాప్స్ కానీ ఆలయం కానీ తలుపులు ఉండవు. శనీశ్వరుడి మీద ఉన్న భయంతో ఒక కిలోమీటర్ వరకు ఇళ్ళకి షాప్స్కి తలుపులు ఉండవు. ఇంతవరకు అక్కడ దొంగలు దొంగతనాలు అనేది జరగలేదంటారు. మనలో చాలామంది శనిదేవుడి పేరు చెబితే చాలు తెగ భయపడిపోతుంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే మనకు ఇబ్బందులు ఉంటాయని నమ్ముతారు. తన దగ్గర ఉండే శక్తులు ఏమిటనే విషయాల గురించి తెలుసుకుందాం. అయితే శని భగవానుడు అత్యంత శక్తివంతంగా ఉంటాడు. మన మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఒక ఫలితం ఉంటుంది. మంచికి మంచి, చెడుకు చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడు బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలు కలిగి ఉంటే వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇవేవీ లేని వారికి మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. ఇది ఫ్రెండ్స్, నాకు నాకు తెలిసిన స్టోరీ మీకు షేర్ చేసుకున్నాను. మీకు వేరే అయినా స్టోరీ తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.